టీజీఎస్ఆర్టీసీ సంస్థ అనేక ఇనిషియేటివ్స్ ని ప్లాన్ చేయడం జరిగింది. ముఖ్యంగా మహాలక్ష్మి స్కీము, మినిస్టర్ గారు చెప్పినట్లు ప్రభుత్వం వచ్చిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లోనే మా సిబ్బంది ఈ యొక్క స్కీమ్ ని సక్సెస్ఫుల్ గా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా అనేక ఇనిషియేటివ్స్ ని కూడా ప్రజలు ఆదరిస్తూనే వస్తున్నారు. ఈరోజు టీజీఆర్ టీజీఎస్ఆర్టీసీ సంస్థ ఒక వినూతన కార్యక్రమం, దేశంలోనే మొదటిసారిగా యాత్రాదానం అని చెప్పి ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈరోజు గవర్నర్లైన మంత్రి గారు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు లాంఛనంగా వాళ్ళు సొంతంగా లక్ష పదకొండు వేల నూట పదహారు రూపాయలు ఇచ్చేసి ఈ యొక్క స్కీమ్ ని లాంచ్ చేయడం జరిగింది. అదేవిధంగా నా తరపు నుంచి కూడా వన్ ల్యాక్ రూపీస్ ని డొనేట్ చేసి ముందుకు రావడం జరిగింది. సో ప్రజలందరూ కూడా వాళ్ళు, ఎందుకంటే చాలా మంది వాళ్ళు బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటారు, మ్యారేజ్ యానివర్సరీస్, లేదంటే పేరెంట్స్ ఒక ఫిఫ్టీయత్ యానివర్సరీ, అట్లానే రకరకాల సంతోష కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు అదేవిధంగా వాళ్ళు కూడా ముందు వచ్చి వాళ్ళు చదువుకున్న స్కూల్స్ కావచ్చు, వాళ్ళ ఊర్లో ఉన్న పెద్దలు కావచ్చు, ఆర్ఫన్స్ కావచ్చు, వృద్ధులు కావచ్చు, వాళ్ళందరినీ ముందు వచ్చి స్పాన్సర్ చేయాలి. వాళ్ళకు దైవక్షేత్రం కావచ్చు, సార్ అన్నట్లు సైన్స్ ఫేర్స్ కావచ్చు, లేదంటే రీక్రియేషన్ ప్లేసెస్ కి పంపడానికి టీజీఎస్ఆర్టీసీ ఒక కొత్త ఫెసిలిటీస్ ని తీసుకోవడం జరిగింది. సో ఎవరెవరు దానం చేస్తున్నారు, ఎందుకంటే
తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్ ప్రయాణ సౌకర్యాన్ని కలగజేయడంతో పాటుగా వారినే యజమానులుగా చేస్తూ మహిళా సంఘాలతో బస్సు కొనుగోలు చేసేటువంటి వ్యవస్థను తీసుకొస్తూ ఈరోజు రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ దేశంలోనే మొట్టమొదటిసారిగా యాత్రా దానం పేరు మీద, అంటే అనేక రకాల వ్యవస్థల లోపల అనేక రకాల దానాలు జరుగుతున్న సందర్భంలో టూర్లను స్పాన్సర్ చేస్తూ, అంటే ప్రయాణ పిల్లలకు సంబంధించి కావచ్చు, లేదా గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళను దైవ దర్శనాలకు సంబంధించి కావచ్చు, పాఠశాలలకు సైన్స్కు సంబంధించి కావచ్చు, ఈ విధంగా రకరకాల టూర్స్ను స్పాన్సర్ చేసే ప్రోగ్రాంకు ఆర్టీసీ ఈరోజు ఒక రూపకల్పన చేయడం జరిగింది. దానికి ఆర్టీసీ ఎండీ గారు ఒక లక్ష రూపాయలను ముందుగా ప్రారంభోత్సవం చేయడానికి, అదేవిధంగా ఆర్టీసీ మంత్రిగా నేను ఒక లక్ష నూట పదహారు వేల రూపాయలని ఇస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభోత్సవం చేస్తా ఉన్నాం. పెద్దలు ఎవరైతే కొంత దానం చేయగలిగి లేదా కొంత వివిధ సంస్థల్లో పనిచేస్తున్న వాళ్ళను వివిధ ప్రాంతాలకు పంపాలనుకున్నటువంటి వాళ్ళు ఆర్టీసీ సంస్థ దగ్గర ఉన్నటువంటి వాళ్ళను సంప్రదించినట్టయితే ఆ సంస్థ ద్వారా వాళ్ళకు ఆ బస్సు సౌకర్యాన్ని కలుగజేసి అందుకు సంబంధించిన ఛార్జీల్ని డొనేషన్ రూపంలో తీసుకునే ఈ కార్యక్రమం యొక్క రూపకల్పన, దీనికి యాత్రా దానం అని ఆర్టీసీ తరఫున ఈరోజు లాంఛనంగా ప్రారంభోత్సవం చేస్తాం.